హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ వీడియోల కోసం నేను ఒక బ్లూటూత్ బటన్ మైక్ తెప్పించాను. దాన్ని ఈరోజు అన్బాక్సింగ్ చేసి మీ అందరికీ చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇది నేను తెప్పించిన బ్లూటూత్ బటన్ మైక్ Q81. కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. Back side wireless connection, noise reduction, echo, volume control, direct seeding, interview, exploring shops for shooting, short video. So ఇవన్నీ చేసుకోవచ్చు ఈ మైక్ ద్వారా అని చెప్తున్నారు. సరే చూద్దాం, ఒకసారి బాక్స్ ఓపెన్ చేద్దాం. బాక్స్లో ఏముందో. ఓకే, యూజర్ మాన్యువల్ ఉంది. ఇందులో చైనా అండ్ ఇంగ్లీష్ భాషలో మనకి అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. సో కావాలంటే మనం చదువుకోవచ్చు. కాసేపు దీని పక్కన పెడదాం. అండ్ వైర్ ఇచ్చారు కనెక్టింగ్ కోసం, ఛార్జింగ్ పోర్ట్ లాగా. సో ఏం ఇచ్చారు? ఓ, type C. So type C ఇచ్చారు. సూపర్. క్వాలిఫైడ్ సర్టిఫికేట్ అని చెప్పి చైనా నుంచి మనకు ఒక ఈ ప్రోడక్ట్ సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇచ్చారండి. బాగుంది, చిన్న సర్టిఫికేట్. సరే, దీన్ని కూడా పక్కన పెడదాం. And here the hero of this video, Q81. Packing చూడడానికి చాలా బాగుంది. ఇది అచ్చం మన ఇప్పుడు బాగా trending లో ఉన్న హోలీల్యాండ్ మైక్కి, అంటే చూడగానే అదే అనుకుంటాం, హోలీల్యాండ్ మైక్ ఏమో అనుకుంటాం, బట్ కాకపోయినా ఇది సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. ఓకే, ఓపెన్ చేద్దాం. దీంట్లో రెండు మైక్స్, బటన్ మైక్స్, వాటిని కూడా బయట తీద్దాం. ఓకే, వా, చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది మైక్. చాలా గట్టిగా ఉంది అసలు. ఓకే, అండ్ సెకండ్ మైక్ కూడా ఓపెన్ చేద్దాం. సో ఇది కూడా చాలా బాగుంది. ఓకే, ఇది కూడా చూద్దాం. And this is the receiver, type C ఇచ్చారు. ఛార్జింగ్ అయిపోతుంది మన బెంగ కూడా ఉండదు, ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు టైప్ సి ద్వారా. ఆ పోర్ట్ కూడా దీనికి సపరేట్గా ఇచ్చారు. ఇది ఒక మంచి విషయం అనుకోవచ్చు. ఛార్జింగ్ కేస్. ఓకే, చూడండి ఎలా కనెక్ట్ చేయాలో చూపిస్తాను మీకు. సో ఇది ఉందనుకోండి, ఎక్సలెంట్ కదా ఇది. సో అంత స్టిఫ్గా చాలా అంటే అసలు చాలా క్వాలిటీగా అనిపిస్తుంది చూడడానికి.
సో ఇది guys Q81 Bluetooth button mic unboxing full video. ఈ వీడియో మీ అందరికీ బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.